హాయ్ అండి, ఎప్పుడైనా మీరు ఈ చేప గుడ్లను తిన్నారా? మా సైడ్ అయితే దీన్ని చేప సొన అంటాము. మీరైతే ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు మేము ఫిష్ కోసం వెళ్తే అక్కడ చేప సొన దొరికిందనమాట. దీన్ని అయితే ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అయితే ఎలా చేయాలో చూద్దాము. Welcome to my channel Sangeetha vlogs. ముందుగా ఈ శనని ఉప్పు పసుపు వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకోవడం వల్ల నీచువాసన రాకుండా ఉంటుంది. దీన్ని మనం శుభ్రం చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఈ శన వేసుకుని ఉప్పు పసుపు అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని దీన్ని ఒక పది నిమిషాల పాటు మనం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టడం వల్ల యూజ్ ఏంటి అంటే చేప గుడ్లన్నీ విడిపోకుండా ఉంటాయి. మనం కట్ చేసుకుంటే పీసెస్ లాగా వస్తాయి. చాలామంది అలా విడిపోయిన వాటిని కూడా వండుకుంటారు, కానీ అలా తింటే కొంచెం వెగిటిగా అనిపిస్తుంది అనుకునే వాళ్ళకి ఇలా ముక్కల కింద తిని చూడండి, బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ పది నిమిషాలకి ఇలా మనకి బాయిల్ అయిపోతుంది. ఈ పీసెస్ ఏమీ విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకోవాలి. ఇలా ఉడకబెట్టిన శనని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ఇంకో ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఆనియన్స్ని కూడా వేసుకుని వేయించుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని ఈ మసాలానంతా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ముందుగానే మసాలాను వేసుకుని వేయించుకోవడం వల్ల మనం చేపగుడ్లు వేసినప్పుడు ఎక్కువగా తిప్పనవసరం లేదు, అప్పుడు విరగకుండా ఉంటాయి. ఈ మసాలా అంతా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న చేప సొనని ఇందులో వేసుకోవాలి. ముక్క విరిగిపోకూడదు అనుకుంటే చాలా జెంటిల్గా దీన్ని మనం కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ మసాలా అంతా పట్టే వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్గా మనం కొత్తిమీర చల్లుకుని దించేసుకోవడమే. చేపలు తింటే ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో అలాగే ఈ చేపగుడ్లు తినటం వల్ల కూడా అంతే మేలు చేస్తాయి. మెయిన్గా ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండటం వల్ల బ్రెయిన్కి అలాగే మన హెల్త్కి చాలా మంచిది. మీకు గనక ఈ చేప సొన దొరికితే ఒకసారి ఇలా వండుకుని చూసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.